kapu సంక్షేమ సేన అధ్యక్షుడు harirama jogaiah మరోసారి ఘాటు లేఖ రాశారు. అందులో చాలా అంశాలను ప్రస్తావించారు. ముఖ్యంగా కాపుల ఆకాంక్షలు ఏమిటో ఆయన వివరించారు. వైసీపీని గద్దెదించడం అంటే చంద్రబాబుని గద్దెనెక్కించడం కాదు అన్న విషయం పవన్ అర్థం చేసుకోవాలని సూచించారు. కాపులు ఎంతో ఆశగా పవన్ వైపు చూస్తున్నారని, అలాగే బడుగు బలహీన వర్గాలు కూడా రాజ్యాధికారం కోసం చూస్తున్నాయని గుర్తు చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అధికారంలో janasena భాగస్వామ్యం కావాలని ఆయన కోరారు. అందుకోసం కనీసం యాభై సీట్లైనా పవన్ tdp నుంచి తీసుకోవాల్సిందే అని స్పష్టం చేశారు. తక్కువ సీట్లు జనసేనకు కేటాయిస్తున్నట్టుగా ప్రచారం జరగడంపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు harirama jogaiah. tdp జనసేనకు సీట్లు ఇవ్వడం కాదు, janasena tdp కి ఎన్ని సీట్లు ఇస్తుంది అన్న ప్రశ్న రావాలన్నారు harirama jogaiah. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో tdp janasena తోడు లేకుండా ఒంటరిగా వెళ్లి ఓడిపోయిందనే విషయాన్ని గుర్తు చేశారు. ఇరు పార్టీలకు పరస్పరం అవసరాలు ఉన్నాయని, ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని సీట్ల పంపిణీ జరగాలని సూచించారు. జనాభా ప్రాతిపదికన సామాజిక న్యాయ సూత్రాల మీద సీట్ల పంపిణీ జరగాల్సిన అవసరం ఉందన్నారు. బడుగు బలహీన వర్గాల వారికి సీట్లు దక్కాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలిపారు harirama jogaiah. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఒక్క దామోదరం సంజీవయ్య తప్ప సీఎంలుగా ఏపీకి చేసిన వారంతా కూడా అగ్రవర్ణాల వారే అన్నారు. అది కూడా ఆరు శాతం ఓట్ల షేరున్న రెడ్లు, నాలుగు శాతం ఓట్లు ఉన్న కమ్మలు మాత్రమే అని జోగయ్య గుర్తు చేశారు. ఇలా అయితే రాజ్యాధికారం కాపులకు ఎప్పుడు దక్కుతుందని ప్రశ్నించారు. ఏపీలో ఇరవై ఐదు శాతం ఉన్న కాపులు, బలిజలు, ఒంటరి, తెలగ సామాజిక వర్గాలు రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా ఎంతో నష్టపోయాయన్నారు. యాచించే స్థాయి నుంచి శాసించే స్థాయికి కాపులతో సహా బడుగు బలహీన వర్గాలు రావాల్సిన అవసరం ఉందని తెలిపారు. ప్రజలలో మంచి చరిష్మా కలిగిన పవన్ కళ్యాణ్ వైపు ఆయా వర్గాలు ఆశగా ఎదురుచూస్తున్నాయని చెప్పారు. తనకు పదవులు ముఖ్యం కాదు, రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యమని పవన్ కళ్యాణ్ అంటున్నారని, అధికారం అంతా tdp కే అప్పగిస్తే జనసేనాని రాష్ట్ర ప్రయోజనాలను ఏ విధంగా సాధిస్తారని జోగయ్య లాజిక్ పాయింట్ని తీశారు. అసలు దీన్ని ఎలా సమర్థించుకుంటారు, ఏ విధంగా ఆన్సర్ ఇస్తారని ప్రశ్నించారు harirama jogaiah. మరి harirama jogaiah తాజా లేఖతో ఏపీలో రాజకీయాలు ఎటు మలుపులు తిరుగుతాయో అన్నది చూడాలి. ఒకవేళ జనసేనకు నలభై నుంచి అరవై సీట్ల మధ్యలో పొత్తు సీట్లు దక్కకపోయినా, kapu సామాజిక వర్గానికి, sc, bc, మైనారిటీలకు తగిన మోతాదులో సీట్లు దక్కకపోయినా ఓట్ల బదిలీ రెండు పార్టీల మధ్య సవ్యంగా సాగదని జోగయ్య హెచ్చరించారు. అప్పుడు మీరు అనుకుంటున్నట్లుగా సాధించలేరని జోగయ్య అంటున్నారు. ఏపీలో వైసీపీని ఓడించడం అప్పుడు కష్టమవుతుందని, దానికి బాధ్యులుగా చంద్రబాబు, పవన్ మాత్రమే మిగలాల్సి వస్తుందని హెచ్చరించారు harirama jogaiah. చంద్రబాబును గద్దెనెక్కించడానికి కాపులు సిద్ధంగా లేరని, బాబుని గెలిపించడం కోసం పవన్ వెంట కాపులు నడవడం లేదన్నారు. సీట్లు సాధించలేని నాయకుడు రేపు రాష్ట్ర ప్రయోజనాలు ఏ రకంగా కాపాడుతావంటూ ప్రశ్నించారు harirama jogaiah.